తెలంగాణ ప్రభుత్వం ప్రజల సమస్యలు వినడానికి ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమం పెట్టింది. ఆ ప్రజావాణి కార్యక్రమంలో భాగంగానే జగిత్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మల్లాపూర్ మండలం, జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేటకు చెందిన రాజా గంగారాం అనే వికలాంగుడు, ఆయనకు ఇల్లు లేదని, గత కొన్ని సంవత్సరాల నుండి కూడా తనకు ఇల్లు లేదంటూ ఆ సమస్యను అక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్కు విన్నవించుకోవడానికి, దరఖాస్తు చేసుకోవడానికి వెళ్తే అక్కడున్న పోలీసులు, అక్కడున్న సిబ్బంది ఆ వికలాంగుని పట్ల వ్యవహరిస్తున్న తీరు ఏ విధంగా ఉందో మనకు పక్కలో ఉన్న వీడియోను చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే ఆయనను ఎలా తీసుకొస్తున్నారో, ఎలా గుంజుకొస్తున్నారో ఒక్కసారి మనం చూసుకోవచ్చు. ఆయన ఈడ్చుకొస్తున్న విధానం, ఒక వీల్చైర్లో ఉన్నటువంటి వికలాంగుడు, 100కి 100%, 100% డిజబుల్ పర్సన్ అయినా ఆయనను ఈడ్చుకొస్తున్న దృశ్యము మనకు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. అంటే ప్రభుత్వము అధికారులకు, పై అధికారులకు లేని శ్రమ, అక్కడున్న ప్రజావాణి నిర్వహిస్తున్నటువంటి అధికారులకు లేని కష్టము ఇక్కడున్న కింది స్థాయి సిబ్బంది, పోలీసులు ప్రజలకు రక్షణగా ఉండాలి. ఆయన వ్యవహరిస్తున్న తీరు, ఆయన కాలును పట్టుకొని గుంజుకొస్తున్న తీరును మనం చూస్తే ఎంత అవమానకరంగా ఉంది, ఎంత ఆందోళనకరంగా ఉంది. ఒకవేళ ఆయన గుంజుకొస్తున్న సందర్భంలో ఆ మునిపే పోలియో వికలాంగులు, ఆ వికలాంగుల కాలు ఏదైనా మడక పడ్డా, ఇరిగిపోయినా ఎవరు బాధ్యులు అక్కడ? ఆయన పోలీసు ఎంత అమర్యాదగా ఆ వికలాంగుని పట్ల ప్రవర్తిస్తుండో మనం అందరం కూడా చూస్తున్నాం. ఇది నిజంగా రాష్ట్రంలో ఉన్న వికలాంగులందరికీ కూడా దీని పట్ల స్పందించాలి.
కమిషన్, రాష్ట్రంలో ఉన్న కమిషన్ కూడా ఈ సంఘటన పట్ల ఎలా స్పందిస్తుందో చూడాల్సిన అంశం ఉంది. చట్టంలో 2016 సెక్షన్ 92లో క్లియర్గా వికలాంగులను ఏ రకంగా అవమానిస్తే, ఎలా ఎలా అవమానిస్తే ఎట్లా సెక్షన్ పెట్టొచ్చు, ఎట్లా కేసు పెట్టొచ్చు అనేది క్లియర్గా ఉంది. ఆ చట్టాలను రక్షించాల్సిన పోలీసు ఆ విధంగా ఆయన అక్కడ ఏది ధర్నా చేయడానికి వెళ్ళలేదు, ఆయన అక్కడ ఏదన్నా ఇంకో శాంతి భద్రతలకు విఘాతం కలిగించడానికి వెళ్ళలేదు, తన సమస్యను వివరించుకోవడానికి వెళ్ళిండు అంతే. కలెక్టర్ వస్తున్నాడు అని చెప్పేసి ఆయనను అమర్యాదగా, మర్యాద లేకుండా, ఒక మనిషిగా మానవత్వం లేకుండా, మానవ సమాజంలో ఉన్నామని గుర్తు లేకుండా ఆ రకంగా ఆయనను తీసుకురావడం ఇది ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించుకోవాలి. ఆ అధికారులే ఆలోచించుకోవాలి. సిబ్బంది కూడా చాలా ఆఫీసులలో వికలాంగుల పట్ల కొంతమంది ఆఫీసర్లు దగ్గరకు వచ్చి సమస్యలు విన్న ఆఫీసర్లను చూసినాం, దగ్గరకు వచ్చి వినతి పత్రాలను తీసుకున్న ఆఫీసర్లను కూడా చూసినాం. కానీ మరి ఆయన పట్ల అట్లా ప్రవర్తించడం అది మంచిదా? ఒక్కసారి వాళ్ళే అలా మనస్తత్వాలను ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో వికలాంగులు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది ఈ సంఘటన పట్ల. ఈ సంఘాలు స్పందించాల్సిన అవసరం. ఎన్నాళ్ళు వికలాంగుల పట్ల ఈ రకంగా అధికారులు ఇలా ప్రవర్తిస్తే సామాన్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వికలాంగుల పరిస్థితి ఏంది, సామాన్యులు వికలాంగుల పట్ల సకలాంగులు ఎట్లా ప్రవర్తిస్తారో ఒక్కసారి మనకు దీన్ని బట్టితే అర్థమవుతుంది. అంటే అధికారులు చట్టాలను కాపాడాల్సిన పోలీసులు, చట్టాలను కాపాడాల్సిన పోలీస్ అధికారి, అక్కడున్న సిబ్బంది ఎంత అవమానకరంగా ప్రవర్తిస్తారో మనం ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఈయనది మల్లాపూర్ మండలం, జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం ముత్యంపేటకు చెందిన రాజా గంగారాం అనే వికలాంగుడు. ఈయనకి ఇల్లు లేదని దరఖాస్తు చేసుకోవడానికి వెళ్ళాడు. అంటే గతంలో కూడా నేను చాలాసార్లు మా ఛానల్ ద్వారా వివరించినాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినాం. ఈ సంఘటన పోయిందా పోలేదా అది వేరే విషయం. చాలాసార్లు మేము ఈ సమస్య పట్ల, ఇందిరమ్మ ఇండ్ల సమస్య పట్ల, అంటే గ్రామీణ ప్రాంతాల్లో వికలాంగులకు ఇండ్లు అర్హులైన వికలాంగులకు ఎక్కడ కూడా కరెక్ట్గా అమలు కావడం లేదు. జీవో ఉంది 5% అన్ని పథకాలలో జీవో ఏం చెప్తుందంటే అన్ని పథకాలలో 5% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్తుంది. ఇండ్లల్లో అన్నిట్లో, లోన్లల్లో అన్నిట్లో కూడా 5%, రేషన్ కార్డులలో కూడా ఎక్కడ కూడా సరిగ్గా ఇంప్లిమెంటేషన్ అయితే లేదని గతంలో నేను చెప్పిన. అంటే మా ఛానల్ ద్వారా ప్రభుత్వాల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిన సందర్భాలు. మరి అలాంటప్పుడు ఆయన పోయింది ఇల్లు, అక్కడున్న ఆ వికలాంగుడు అర్హుడా కాదా అనేది అధికారులు నిర్ణయించాలి. అది కలెక్టరు వాళ్ళకి రాస్తారు. మరి వీళ్ళకేం పని అంతగానం గుంజుకరావడానికి? ఎంత అవమానకరంగా ఉంటుంది అది.
కాబట్టి రాష్ట్రంలో ఉన్న కార్పొరేషన్ స్పందించాల్సిన అవసరం ఉంది, దీని మీద కమిషన్ కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా అధికారులు ప్రవర్తిస్తే మరి ఎవరికి చెప్పుకోవాలి? జిల్లాలో ప్రజలకు ఏదన్నా సమస్యలు ఉంటే జిల్లా మెజిస్ట్రేట్, జిల్లా కలెక్టర్కు చెప్పుకోవడానికే అవకాశం ఉంటుంది. ప్రజలకు తీరని సమస్యలు ఏమైనా ఉంటే పై అధికారి దృష్టికి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంటుంది. ఆ రకంగానే ఆయన జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోవాలని ప్రయత్నించారు. మరి అక్కడ ఉన్న సిబ్బందికి ఎంత బాధ్యత ఉండాలనో ఒక్కసారి సిబ్బంది కూడా తమ మనస్తత్వాలను ప్రశ్నించుకోవాలి. ఈ రకంగా ప్రవర్తించడం కరెక్ట్ అయింది కాదు. మరి చూడాలి, కమిషన్, వికలాంగుల కమిషన్ ఉంది రాష్ట్రంలో, వికలాంగుల కార్పొరేషన్ ఉంది, ఎట్లా స్పందిస్తుందో ఒకసారి వేచి చూడాల్సిన అంశం అవుతుంది. వికలాంగుల సంఘాలు కూడా చాలా ఉన్నాయి. మరి సంఘటన పట్ల వారు ఎలా స్పందిస్తారో వేచి చూడాల్సిన.